నిజమే చెప్తున్నాను కాబట్టి. సో ఇలా మనకి రోజు తలస్నానం చెప్పి ఆడవాళ్ళకి చెప్పలేదు.
హ్మ్.
ధర్మశాస్త్రంలో ఆడవాళ్ళకి సోమవారం, బుధవారం, శనివారం మాత్రమే తలంటు, అంతే.
సోమ, బుధ, శని.
ఇంకంత మించి వేరే తలస్నానం లేదు, ఆడవాళ్ళకి లేదు.
హ్మ్.
గ్రహణం అప్పుడే వాళ్ళకి తలస్నానం లేదు. గ్రహణం అప్పుడు తప్పకుండా తలస్నానం చేయాలి.
హ్మ్. కానీ
కాబట్టి గ్రహణం అప్పుడే తలస్నానం లేదు, కంఠస్నానమే ఉంది.
హ్మ్.
అయితే కార్తీక మాసం తలస్నానం చెప్పారు ఏకాదశి రోజున.
హ్మ్. రోజు హ్మ్.
ఇప్పుడు ఏకాదశి ఏంది, ఏకాదశి ఏకాదశి శుక్రవారమే చేయొచ్చు. సోమవారం చేస్తే మంచిది, బుధవారం చేస్తే శుభయోగం, శనివారం చేస్తే అఖండ ఐశ్వర్యం, ఈ మూడు ఉంటాయి. మంగళవారం చేస్తే దరిద్రము, మరణం.
ఓహ్!
గురువారం చేస్తే దరిద్రం, అది కూడా ఉంది.
హ్మ్.
తర్వాత మీకు ఆదివారం చేస్తే చర్మ సంబంధ రోగాలు, కళ్ళు పోతాయి, అంటే కంటికి ప్రమాదం ఏర్పడుతుంది. ఇలా అనేక రకాల స్పష్టంగా చెప్పబడింది.
హ్మ్. సోమవారం చేస్తే విశేషం.
విశేషం, బుధవారం చేసిన విశేషం, శనివారం చేస్తే కష్ట ఐశ్వర్యం.
విషయం.
ఈ మూడు రోజులు చాలా విశేషం. గురువారం ఒకవేళ ఏదైనా ఉంటే మంచి ఉంటే చేయవచ్చును.
హ్మ్.
నోమాలు వ్రతాలు, మంగళవారం వ్రతాలు, మంగళగౌరి వ్రతాలు, వరలక్ష్మి వ్రతాలు కూడా చేసుకోవచ్చు.
హ్మ్.
శుక్రవారం చేస్తే ఆ దరిద్రం, శుక్రవారం తల